హలో ఎవ్రీవన్, నిన్నటి వీడియోలో ఎనిమిదవ అధ్యాయం ఏంటనేది అయితే చూసాం కదా. ఈ రోజు వీడియోలో కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. పూర్వోక్త ఉద్భుత పురుషునికి అంగిరసుడిలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకిప్పుడు నేను చెబుతున్నాను, శ్రద్ధగా విను. కర్మబంధము ముక్తికార్యము కారణము స్థూల సూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. జీవుడంటే వేరెవరూ కాదు. నీవిప్పుడు నేనెవరిని అని నిన్ను నీవు ప్రశ్నించుకుంటే నేను బ్రాహ్మణునై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానం వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానము నాకు తట్టడం లేదు. నేను బ్రాహ్మణుని అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదం గురించి కూడా తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానము కూడా లేనివాడినై నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి సచ్చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకొనుము. దేహము కుండవలె రూపాద్వితిగా ఉన్న పిండిశేషము ఆకాశాది పంచభూతముల వల పుట్టినదని అయిన కారణంగా ఈ శరీరము ఆత్మతరమైనదే తప్ప ఆత్మ మాత్రము కాదు. ఇదే విధముగా ఇంద్రియాలు గాని, అగోచరమైన మనసు గాని, అస్థిరమైన ప్రాణము గాని ఇవేమి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాలన్నీ భాసమానములవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నానని వికచికిత్సను పొందు. ఏ విధముగానైనా అయస్కాంతమని తాను ఇతరుల చేత ఆకర్షింపకుండా ఇనుమును ఆకర్షిస్తుందో అదే విధముగా తాను నిర్వాకర్తయై బుద్ధిబాధ్యులను సైతము చలింపచేస్తుందో దానిని ఆత్మవాచ్యమని నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనం ప్రాణం భాసిన్యమవుతున్నాయో అదే జనన మరణ రహితమని ఆత్మగా భావించు. ఏదైతే నిర్వకార్తయై నిద్ర జాగ్రత్త స్వప్నాదులను వాటి అద్వంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహతరమై నేను నా అనబడే ఆత్మ చేతనే దేహాదులన్నీ భాసిన్యమవుతున్నాయి. సమస్తము పట్ల ఏర్పడుతుండే అనూహ్యం అగోచర ప్రేమాకారమైన నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనం ప్రాణ అహంకారం కంటే విభిన్నమైనది. జనితత్వ అసిత్వ వృద్ధిగతత్వ పారిణామత్వ క్షీణత్వ నాశంగతత్వాలనే షడ్వికారాలు లేని దానివే ఆత్మగా, అది నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా తత్వమోహంగా భావించు. ఈ విధంగా తత్వం నీవు అనే తచ్చడర్థాన్ని పొంది తత్కరణాత్ వ్యాపించి స్వభావము వలన సాక్షాత్ విముఖంగా తచ్చడ్ అర్థాన్ని గ్రహించాలి. తత్ శబ్దానికి బ్రహ్మ అని అర్థం. అంతం శబ్దానికి బ్రహ్మమైన ప్రపంచమని అర్థం. వాయువృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒకటి ఒకటిగా ప్రతిదాన్ని కొట్టిపారేయడం. అంటే ఈ చేయి బ్రహ్మ కాదు, ఈ కాలు ఆత్మ కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేది బ్రహ్మం అని అర్థం. ఇక సాక్షాత్ విద్ముఖత్ అంటే సత్యజ్ఞాన మనమంతా బ్రహ్మం అనే వాక్యుల ద్వారా సత్యజ్ఞానం అనడం వల్లే ఆత్మ నరయగలగాలని అని అర్థం. ఆ ఆత్మ సంసార లక్షణాన్ని వేష్టితం కాదని, సత్యముని దృష్టిగోచరం కాడని, చీకటిని ఎరుగెడిదానిని లేదా చీకటికి అవతలదని పోల్చి చెప్పడానికి వీలులేనంతటి ఆనందమయమని, సత్య ప్రజ్ఞానది లక్ష్యమనితని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వల్ల తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞాన పరివేశం సంపూర్ణ శక్తిమతంగా వేదాలు క్షేరిస్తున్నాయో ఆ బ్రహ్మ నేను అని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదుదను ప్రవిశ్య ఇత్యాది వాక్యుల చేత జీవాత్మ రూపణ జగత్ప్రవేశము ప్రవేశిత జీవులను గుర్తించు. నియమృత్యము, కర్మఫలద్వత్వము, సర్వజీవ కారణకృత్యత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్త్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, తత్వం అంటే నువ్వు, అనగా నువ్వు అనగా పరబ్రహ్మని అర్థం. ఓ జిజ్ఞాసు, అద్వయానందం పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మ ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దం తననేనని, తత్వం శబ్దం సాధనమే గాని ఇతరం కాదని తేలిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెబుతాను విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ అసి. ఈ వాక్యానికి అర్థం తద్వాత్వము అని చెప్పాలి. ఇందులో వ్యాఖ్యాధారులై కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను పక్కనబెట్టి లక్ష్యార్థులైన ఆత్మలనే గ్రహించినట్లయితే తాదాత్మ్యము సిద్ధిస్తుంది. అహం బ్రహ్మాస్మి అనే వాక్యార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమదమాది సాధన సంపత్తితో శ్రవణ మననాది కర్మలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వలనో గురుకటాక్షం వలనో తన్మయ బోధ స్థిరపడుతుందో అప్పుడు వర్తమాన సంసార లపటం దానికదే పుటుక్కుమని తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమైపోవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరుతాము. దాన్ని ముక్తి మోక్షము అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వల్ల ప్రార్థనను సమర్పించి ఈ జన్మలోనే గాని లేదా ప్రారబ్ధ కర్మ ఫలము అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాసపరులై జ్ఞానులై కర్మబంధాలని త్రెంచుకుని ముక్తులవుతారు. నాయనా, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగిరసుడు. అంగిరసుడు చెప్పింది వినిన ఉద్భాత పురుషుడు కర్మయోగి గురించి ప్రశ్నించడంతో అంగిరసుడిలా చెబుతున్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ దేహినికే కాని తదతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహీధారి అయినవాడు తన వర్ణాశ్రమ విద్యాకాలన స్నాన శౌచ కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. స్నానం చేయకుండా చేసే ఏ కర్మమైనా సరే ఏనుగు తినిన వెలగ పండులా నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణుల ప్రాతఃస్నానం వేదోక్తమై ఉంది.
ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచార కళ తులా, కార్తీక, మకర, మాఘమాస వైశాఖంలోనూ చేయాలి. జీవితంలో ఈ మూడు మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో గాని, చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో గాని స్నానం చాలా ప్రధానము. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యము. సర్వకాలముల యందు బ్రాహ్మణులకి, పుణ్యకాలాలలో సర్వప్రజలకు స్నాన సంధ్య జపహోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలిన వాడు రౌరవారి నరకగతుడై పునఃక్రమ భ్రష్టుడుగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్తమైనది కార్తీక మాసము. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మాత్ములైన స్నేహము, కం కంటి కంటే వెలుగు లేనట్టుగానే కార్తీక మాసంలో సమానమైన పుణ్యకాలము గాని, కార్తీక దామోదరుని కన్నా దైవం గాని లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీక మాసంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠమును చేరుతాడు.
నాయనా,
విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమంతిలో పాలసముద్రాన్ని చేరి నిద్రాంశంతో శయనిస్తాడు. పునఃహిరబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుము నాలుగు మాసాలనే చాతుర్మాస్య అంటారు. విష్ణువునికి నిద్ర సుఖప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరిధ్యానము పూజలను చేసుకుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమైన ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడక్కడకు వెళ్ళి వారి మృక్కిని, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి. జ్ఞానులు సైతం గ్రామ సుఖాల లోనైపోతున్నారు. ప్రజలంతా విముఖులై ఉన్నారు. వారు ఎలా విముక్తులవుతారో తెలియక విశ్వసించి నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారై తీర్థక్షేత్రాలలోనూ బ్రాహ్మణ పరిపుష్ట పట్టణాలలోనూ పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు. కొందరు హేళన చేశారు. ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్ళను తిరస్కరించారు. కొందరు అభ్యాక్షులను పాపాచరులను చూచి శ్రీహరి ప్రజోద్ధరణ చింతన మానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడైన ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించాడు. అనేక విధాలుగా స్తుతించాడు. ఇదండి ఈ రోజుటి కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకు కార్తీక పురాణం పదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.